Hi hello, welcome to my channel friends. ఈరోజు చికెన్ పచ్చడి తయారు చేస్తున్నాం మేము. మా అమ్మాయి అమెరికా వెళ్ళిపోతుంది, పచ్చడి తీసుకెళ్తానంది, అందుకని చికెన్ పచ్చడి తయారు చేస్తున్నాం. అలాగే ప్రేక్షకులు కూడా చికెన్ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూపించమని చెప్పారు. దానికోసం మేము దానికి కావాల్సిన పదార్థాలు కేజీ ఇది ఈ కేజీకి సరిపడా కొలతలు ఇప్పుడు చూద్దాం. కేజీ చికెన్కి ఒక రెండు వందల గ్రాముల కారపొడి, అలాగే చిన్న ఒక చిన్న కొబ్బరి ఎండు కొబ్బరి పీస్ ఇది ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే యాభై గ్రాముల అల్లం, ఒక యాభై గ్రాముల వెల్లుల్లిపాయలు, ఒక రెండు స్పూన్లు గరం మసాలా, ఒక నాలుగు నిమ్మకాయలు, నూనె ఒక మూడు వందల గ్రాములు. తయారు చేసే విధానంగా స్టవ్ వెలిగించుకొని ఈ చికెను చక్కగా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని చక్కగా ఈ చికెను వాటర్ వచ్చింది, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిన వరకు మనం ఇలా ఉంచుకోవాలి స్టవ్ మీద. కొబ్బరిలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ చేద్దాం. ఇప్పుడు కొంచెం కచ్చాపచ్చిగా పొడి చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం కొద్దిసేపు ఎండలో పెట్టుకుని అలా ముక్కలు కట్ చేసి తర్వాత మిక్సీలో పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ, ఇవి వెల్లుల్లిపాయ. చికెన్ చక్కగా ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకొని ఇంకొద్దిసేపు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చికెన్ రెడీ అయిపోద్ది. ఇలా చేయటం వలన చక్కగా ఉప్పు మంచిగా పట్టిద్ది ముక్కకి. చికెన్ ఇలా ఇలా పచ్చడి చేస్తే ఎన్ని రోజులైనా ఉంచి ఆయిల్ వేసుకోవాలి. ఇది ground nut oil three hundred grams వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత మనం చికెన్ ఫ్రై చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. చికెన్ని సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇలా కలర్ మారిన వరకు కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన వరకు ఉంచుకోవాలి, మరీ డీప్గా వేయించుకోకూడదు, ముక్క గట్టి అయిపోద్ది. ఇలా వేగిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. అలాగే మిగిలిన పెట్టుకోవాలి. ఈ కలర్లో రావాలి ముక్కలు, చక్కగా బిస్కెట్ లాగా ఉంటుంది, తింటాక కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ నూనె ఉంది కదా మిగిలింది చికెన్ ముక్కలు వేయించుకున్న తర్వాత దాంట్లో మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అన్నీ సిమ్లోనే వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు ఇలా వేయించుకోవాలి. ఈ కలర్ రావాలి అల్లం, అప్పుడు పచ్చడి మంచి స్మెల్ వచ్చిద్ది. అల్లం పచ్చిగా ఉంటే బాగోదు. అలాగే ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి మిక్సీ చేసుకున్న ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ కూడా దీంట్లో వేసుకోవాలి. చక్కగా ఒకసారి కింద పైన కలుపుకొని ఒక టూ సెకండ్స్ ఉన్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న నిమ్మకాయ రసాన్ని ఎలా వేసుకోవాలి. పచ్చడి బాగా చల్లారాకే కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అమెరికాకి ఇలా అందరూ పంపించండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారు. ఈ పచ్చడి మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.